Hi friends, welcome to Public Talk T V. Friends, ఒక తాజా అప్డేట్తో ఈరోజు మీ ముందుకు వచ్చాను. ధోని రీఎంట్రీ కోసం పాక్ ఫ్యాన్స్ వెయిటింగ్. మరి ఆ విశేషాలేంటో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. గత ఏడాది ఇంగ్లాండ్లో జరిగిన ప్రపంచ కప్ తర్వాత ఆటకు కొంతకాలం దూరమైన ధోని ఆర్మీ ఆఫీసర్గా రెండు నెలల పాటు ఇండియన్ ఆర్మీలో పనిచేసి జవాన్గా దేశానికి చేసిన సేవలను అందించాడు. ఆ తర్వాత వైల్డ్ గ్రాఫ్ ఫోటోగ్రాఫర్, పిచ్ క్యూరేటర్గా కనిపించాడు.
గత కొంతకాలం ఆటకు దూరంగా ఉన్న ధోని రీఎంట్రీ కోసం భారత్ అభిమానులే కాదు, పాకిస్తాన్ ఫ్యాన్స్ కూడా ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఐపీఎల్ తరహాలో పాక్ గడ్డపై జరుగుతున్న పాకిస్తాన్ సూపర్ లీగ్లో ఓ మ్యాచ్ని చూసేందుకు వెళ్లిన ఓ అభిమాని ధోని జెర్సీని ధరించి అక్కడ ఉన్నవారిని ఆశ్చర్యపరిచాడు. పీఎస్ఎల్లో ఆడుతున్న ఇస్లామాబాద్ యునైటెడ్ టీంకి మద్దతు తెలిపేందుకు వచ్చిన అతను ధోని పేరుతో జెర్సీని ధరించి తన అభిమానాన్ని చాటుకున్నాడు. ప్రస్తుతం ఈ ఫోటో సోషల్ మీడియాలో వైరల్గా మారింది.
ఇక I P L twenty twenty season మార్చి ఇరవై తొమ్మిది నుంచి మొదలవుతున్నాయి. ధోని నేతృత్వంలోని chennai super kings తన తొలి మ్యాచ్ని డిఫెండింగ్ ఛాంపియన్ ముంబై ఇండియన్స్తో తలపడనుంది.
ఇంతవరకు మూడుసార్లు ఐపీఎల్ టైటిల్ను సొంతం చేసుకున్న చెన్నై ఈసారి కూడా సొంతం చేసుకోవాలని చూస్తోంది. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ సీజన్ ప్రాక్టీస్కు ముందు చిన్నస్వామి స్టేడియంలో సురేష్ రైనాతో కలిసి నెట్స్లో ప్రాక్టీస్ చేసిన ధోని వరుసగా ఐదు బంతుల్లో ఐదు సిక్సర్లు కొట్టాడు. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ వీడియోను I P L broadcaster Star Sports share చేసింది.
సో చూసారుగా ఫ్రెండ్స్, కెప్టెన్గా ధోని రాక కోసం వెయిట్ చేస్తున్న పాక్ అభిమానులు. మరొక తాజా అప్డేట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Keep watching Public Talk T V. Thank you.
Hi అండి, నేను మీ Gemini Suresh.
Hello, this is Aksa Khan.
Hello, నేను మీ జబర్దస్త్ ముక్కా వినాష్.
హాయ్, హలో, నేను కామెడియన్ కుమార్ స్వామిని.
Hi, hello, this is Phani Kauluri.
Hi, this is M M Srilekha. Please subscribe uh, Public Talk channel. Thank you so much.